ఓకే, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే బేసిక్ ఫండమెంటల్ బతికే హక్కు గురించి చెప్తున్నాను. ఇది ఒక ఆడబిడ్డ రోడ్డు మీదకి వెళ్తే క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి, వాళ్ళ తల్లిదండ్రులకి భద్రత కల్పించాలి. నేను ఎందుకు వాలంటీర్స్ గురించి మాట్లాడుతున్నాను? I'm not against volunteers, కానీ కొంతమంది వాలంటీర్స్ చేసే పనులు ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేవు. ఆరేళ్ల బిడ్డల్ని, ఎనిమిదేళ్ల ఆడబిడ్డల్ని రేపులు చేస్తూ ఉన్నారు. అది ఒక్కళ్ళు కావచ్చు, పది మంది కావచ్చు, పాతిక మంది కావచ్చు, ఒక వన్ పర్సెంట్ కావచ్చు, లంచాలు తీసుకుంటా ఉన్నారు. అంటే నేనేమంటానంటే మీరు ఊహించుకోండి, మీరందరూ ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఎక్కువ ఉన్నారు, మీలో చాలామంది ఆడబిడ్డలు ఉన్న తండ్రులు ఉంటారు, అన్నయ్యలు ఉంటారు, తమ్ముళ్ళు, ప్రతి ఒక్కరికి చెల్లో బిడ్డ లేకుండా ఎందుకుంటాం మన ఇళ్ళల్లో? మీరు చెప్పండి అమ్మా, మీ ఇంట్లో ఒక పది మంది మగాళ్ళు మీ సందుల్లో తిరుగుతూ ఉంటే మీకు ఎలా ఉంటుంది? ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఇబ్బంది ఉంటుందా లేదా? మీకు ఇబ్బంది ఉంటుందమ్మా? కానీ వాళ్ళు ఏం చేస్తారని కాదు, స్త్రీకి ఒక గుట్టు ఉంటుంది. తను నవ్వుతున్నప్పుడు సడన్గా ఎవరన్నా మగాళ్ళు చూస్తే ఆగిపోద్ది. తన అన్నయ్యలో తన స్నేహితులు అయితే పర్లేదు, కానీ ముక్కు ముఖం తెలియతే కొంచెం గుట్టు వస్తుంది, అది ఇబ్బంది ఉంటుంది, అది అర్థం చేసుకుంటాం. మరి అలాంటిది మీ ఇళ్ళకి మేము వాలంటీర్స్ అని చెప్పి వచ్చేసి, మా మీరు ఎక్కడున్నారు, ఆవిడెవరు, ఆ పక్కనున్న ఆవిడెవరు, ఈయనేం చేస్తారు, మీ నాన్నగారు ఎన్ని గంటలకు వస్తారు, మీ నాన్నగారు ఎన్ని గంటలకు వెళ్తారు, మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంత, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు అంటే నేనేమంటానంటే ఎందుకు సమాధానం చెప్పాలి అంటాను. ఈ సమాధానాలు చెప్పకముందు అంతకుముందు భారతదేశం నడవలేదా? ఈ సమాధానాలు అడగకముందు ఆంధ్ర రాష్ట్రం నడవలేదా? ఈ సమాధానాలు చెప్పకముందు మనకి ఈ సమాధానాలు చెప్పకముందు పెన్షన్లు పడలేదా? ఈ సమాధానాలు చెప్ప చెప్పకముందు మనకి వీధి లైట్లు పడలేదా? ఈ సమాధానాలు చెప్పకముందు మనకి రేషన్ కార్డు రాలేదా? ఏం జరగలేదు. మరి ఏంటిది అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రారంభం వాలంటీర్స్ అని ప్రారంభించారు, కానీ eventually they would end up with, అంతిమంగా వాళ్ళు ఎండ్ అయ్యేది మనకి వైసీపీ పార్టీ కోసం పనిచేస్తారు వాళ్ళ వాలంటీర్స్. అది అంటే ఏం లేదు, నా ఉద్దేశం ఏంటంటే మనందరి శ్రమ కదా, బతికే హక్కు అని చెప్పాను ఇది ఇందాక. ఈ నేల ఇది అనుకున్నప్పుడు మనందరి ఉమ్మడి శ్రమ కదా. ఒక కిలో పప్పు, ఒక కిలో ఉప్పు కొని ఒక లీటర్ పెట్రోల్ కొని ట్యాక్సీలు కడితేనే కదా అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. ఎలా వస్తున్న డబ్బు అనేది, సంపాదన మనం ఎలా సృష్టిస్తున్నాం? మనం పని చేస్తున్నాం, మనం రకరకాల పనులు చేస్తేనే కదా మనకు మన మన కండ, మన రక్తం, మన చెమట చిందిస్తేనే కదా మనకి ఒక పని జరుగుతుంది. పని జరిగినప్పుడు ఏం చేస్తున్నాం? వాటిని కొంత ఒక తీసుకుంటాం. ఇదివరకులాగా మనం కూర్చోబెట్టి నేను ఈ బార్టర్ ట్రేడింగ్ అనేవాళ్ళం కదా, వస్తు మార్పిడి. వస్తు మార్పిడి సమాజం కాదు కాబట్టి నా పనికి ఇంత వెలని కట్టాం, దానికి ఒక రూపాయికి ఈ రూపాయి మీద వంద రూపాయలు రాసాం అంతే. ఆ వంద రూపాయలు ఇచ్చి వంద రూపాయలకి ఇలా తీసుకుంటే ఇది ఇట్లా మాట్లా ఈ క్రయ విక్రయాలు ఇలా జరిగి అది ఒకటి చేతిలోకి వెళ్ళిపోయి దాన్ని కూర్చోబెట్టి ప్రభుత్వం అనే ఒక వ్యక్తి నడిపే వ్యక్తి చేతిలోకి వెళ్ళి వాడు డిసైడ్ చేస్తున్నాడు మీరు ఎలా ఉండాలి, మీకు ఎంత కావాలి. నా ప్రశ్న ఏంటంటే నువ్వెవరు నాకు ఎంత కావాలో అనేది, నువ్వెవరు నాకు డిసైడ్ చేయడానికి నా హక్కు ఇది. నా రాజ్యాంగం, నాకు రాజ్యాంగం, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది. You don't have any damn right to deny my damn right. నా హక్కు ఇది, నా హక్కు ఇది. దీనికోసం నా పెద్దలు రక్తం చిందించారు. దీనికోసం అంబేద్కర్ లాంటి వాళ్ళు వాడి మేధస్సుని కరగబెట్టేశారు, మాంసాన్ని ఉడికించేశారు డిబేట్స్లో. అంటే నాకు హక్కు ఉంది దీంట్లో, నాకు హక్కు ఉంది దీంట్లో. మీ హక్కుని క్లెయిమ్ చేయడమే ప్రజాస్వామ్యం, మీ హక్కుని క్లెయిమ్ చేయడమే రాజ్యాంగాన్ని పరిరక్షించడం. అలా కాకుండా మాకెందుకులే అంటే ఒక అమర్నాథ్ లాగా ఒక యువకుడు అయిపోతాడు, లేదంటే ఒక సుగాలి ప్రీతిలాగా అయిపోతారు. అంటే ఇవన్నీ ఎందుకు? We have to claim our rights. నేను వచ్చింది కేవలం అధికారం అంతిమ లక్ష్యం కాదు, మార్పు అంతిమ లక్ష్యం, టు ఎస్టాబ్లిష్ డెమోక్రసీ. నేనేం మాట్లాడతాను నేనేం మాట్లాడతాను అనుకుంటారు అందరూ. మోడీ గారు ఉట్టికి నేను నచ్చేస్తానా మోదీ మోడీ గారికి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో సమానంగా నాకు ఆయన ఇంటర్వ్యూ అపాయింట్మెంట్ ఇచ్చారంటే ఉట్టిన ఇచ్చేస్తారా? సమర్థత ప్రతిభ లేకుండా ఇచ్చేస్తారా? ఒక ఎమ్మెల్యే కూడా ఉన్న ఎమ్మెల్యేని కూడా వీళ్ళు గద్దలా తనిఖీ వెళ్ళిపోయారు వైసీపీ వాళ్ళు. అతను కూడా రెడీగా ఉన్నాడు, గద్దలా తనిఖీలు తనిఖీలు నేను తనిఖీలు వెళ్ళిపోయాడు. అది వేరే విషయం. ఎందుకు ఒక దేశ ప్రధాని పవన్ కళ్యాణ్ ఎందుకు ఇంత అపాయింట్మెంట్ ఇస్తారు? కాదు అంటే నా కమిట్మెంట్, దేశం పట్ల నా నిబద్ధత, ఇంతమంది ఇంత నిబద్ధతగా ఉన్నవాడికి ఇంతమంది జన సైన్యం. ఆయన తెలుసు కదా, ఆయన చాలా పోరాట ఉద్యమాల నుంచి వచ్చి ఆయనకు అర్థమవుతాను నేను. అంతేగాని వీళ్ళు జగన్ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏం మాట్లాడావు జగన్, నేను ఎందుకు చెప్తాను నీకు ఏం మాట్లాడావు మోదీ గారితో, ఎందుకు నేను చెప్తాను నీకు? మోదీ గారికి చెప్పాల్సిందే చెప్తాం, భవిష్యత్తులో తెలుస్తుంది నీకు, సరదాగాలే. అంటే అలాగే అంటే ఎందుకు నేను అనేది ఎందుకు చెప్పనంటే మోదీ గారి గురించి, మోదీ గారికి జగన్ గురించి, మోదీ గారికి జగన్ గురించి ఎందుకు చెప్పనంటే, జగన్ అనేవాడు మా ఇలాకా పిల్లోడు, మేము చూసుకుంటాం కదా ఇక్కడ. మన మన ఏరియాలో ఒక ఆకతాయి, మన ఏరియాలో ఒక రౌడీ పిల్లోడు ఏడుస్తూ ఉంటే మనం తీసుకెళ్ళి హెడ్ మాస్టర్ చెప్తాం, మన క్లాస్లో మనం హ్యాండిల్ చేయదు. సో జగన్ అనేవాడు ఒక రౌడీ పిల్లాడు, ఓ Jaggu bhai, Jaggu gang, Jaggu bhai రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. జగ్గుబాయ్ని జగ్గు గ్యాంగ్ని ఎలా హ్యాండిల్ చేయాలో జనసేన తెలుసు కదా.
ఇవి అంటే మనం నేర్చుకోవాల్సింది. నేను ఏది మాట్లాడినా ఫస్ట్ ప్లీజ్ గెట్ ఎడ్యుకేటెడ్. జ్ఞానం ఉన్న చోట ధైర్యం ఉంటుంది. మీరు చట్టాల మీద అవగాహన తెచ్చుకోండి. ఓ మీరు ఇంతంత పెద్ద పెద్ద పుస్తకాలు ఏం చదవకర్లేదు, చాలా సింపుల్ వాక్యాల్లో కుదిరితే, నేను లాస్ట్ టైం చెప్పాను, ఇంకా జరుగుతుంది, ఇంకా నాకు సంతృప్తిగా రాలా. ఫండమెంటల్ రైట్స్ నాకు సింపుల్ ఇవే అనుకోండి. నాకు బతికే హక్కు ఉంది. జగన్ ఈ నేల నీది కాదు, మాది. దీంట్లో నువ్వు ఒకడివి తప్ప నీ ఒక్కడిదే కాదు. అదేదో మీ నాన్నగారు వారసత్వం ఇచ్చేసాను అనుకున్నా, పొరపాటమ్మా, కాదు కాదు. ఒకటే చెప్పండి, నేను ఒక హమాలీ కొడుకుని. మా నాన్న పొద్దున్న లేచినప్పటి నుంచి మేము ఒక హమాలీ కొడుకు మనం అనుకుంటే, నేను పొద్దున్న లేచి నుంచి మో బస్తాలు మోసి ఒక ఏమంటుందంటే ఒక రైస్ మిల్లో ఒక హమాలీ కొడుకు గురించి అనుకుంటే, మా నాన్న బస్తాలు మోసి ఈ పిరగ కొట్టుకుంటాడు. నలభై ఏళ్ళకి అరవై ఏళ్ళు అయిపోతాడు. అలాంటి వ్యక్తి కూడా ఏమనుకోవాలి, ఇది నా నేల, నా హక్కు, ఇది నాకు తిండి తినే హక్కు ఉంది, నాకు చదువుకునే హక్కు ఉంది, నాకు ఉపాధి కల్పించే ఉపాధి రావాల్సిన హక్కు నాకుంది. ఎందుకంటే భారతదేశ ప్రభుత్వం చాలా పెద్ద ప్రభుత్వం ఇది. మన C A G reports, C A G reports, control and audit general reports చెప్తున్నానంటే, ఇది ఎంత C A G control and audit general అనేది ఏంటంటే, అది ఒక మన దీన్ని చూ నిఘా ఆల్మోస్ట్ ఒక నిఘా సంస్థ లాంటిది, ఖర్చుల మీద చూస్తూ ఉంటుంది. వీడు సరిగ్గా ఖర్చు పెట్టారా, ప్రజల నుంచి మీరు కలెక్ట్ చేసిన ట్యాక్స్ ప్రభుత్వానికి వెళ్తే సరిగ్గా ఖర్చు పెట్టారా లేదా, ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎక్కడ దొంగతనం చేసాం, ఎక్కడ దారి మళ్లించాం, అది వాళ్ళు పోరాటాలు చేసి చెప్తారు. వాళ్ళు చేసిన పోరాటం మొత్తం సవ్యంగా దోచేశారు వీళ్ళు. మోదీ గారి దగ్గరికి వెళ్ళి, మనం మోదీ గారి దగ్గరికి మనం వెళ్ళి ఏం చెప్తాం? సార్ మన స్కూల్ టీచర్ టీచర్ అబ్బాయి కొట్టే టీచర్ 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 అబ్బాయి గిచ్చింది అని చెప్తాం మనం. అలా చెప్పడానికి మనం ఎందుకు నాయకులు, మనం ఎందుకు జనసేన? మోదీ గారికి నేను కంప్లైంట్ చేయనప్ప, ప్రధానమంత్రి గారికి నేను అసలు కంప్లైంట్లు చేయను. నేను ఒకటే అడుగుతాను, సార్ పాలసీస్ బాగున్నాయి, ఇట్లా ఉన్నాయి సార్, ఇలా ఉన్నాయి సార్, ఇలా ఉన్నాయి సార్, ఇవి చెప్తాను తప్ప, లేదంటే ఆయన కొంచెం ఆయన ఉత్తేజపరిచి ఒక ఆయన చేసిన కొన్ని మంచి పనులు బాగా చెప్తాం, లేదంటే ఇలా అనుకుంటున్నాను సార్, ఇంతే చెప్తాను తప్ప కూర్చోబెట్టి sir sir you know sir Jagan we don't say no and వెళ్ళి ఆయన దగ్గరికి sir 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 you know sir Jaggubhai pinch me sir today sir you know Jaggubhai gang someone attack me sir, I didn't like it sir చెప్పాము మనం. జగ్గుబాయ్ గ్యాంగ్ అటాక్ చేస్తే లాగా కొట్టుకు అలా కూర్చోవారు. నన్ను చెప్పేది చిల్లర వీళ్ళకి కూడా భయపడుతుంది ఇక మనం. ఫస్ట్ ఫస్ట్ వీళ్ళంటే భయం తీసేయండి ఫస్ట్. అంటే నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది మా నాన్న మా నాన్న ఎస్ఐ అది చెప్తాను అప్పుడే ఉన్నాయి చెప్పులు వేసుకొచ్చాను, కొత్త చెప్పులే చెప్తా లాగే.
మా నాన్న మా నాన్న చీరాల్లో ఎస్ఐగా ఉన్నప్పుడు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా ఉన్నప్పుడు ఆ నెల్లూరులో కానీ నాకు డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి. నాకేంటంటే డ్రాయింగ్ రాదు కానీ అన్నింటిలో పాల్గొనాలి పిచ్చ నాకు. నాకు కరెక్ట్గా ఒక సర్కిల్ గీయడం రాదు కానీ కలర్స్ పెన్సిల్స్ నాకు ఎరా కళ్యాణ్ నువ్వు డ్రాయింగ్కి వస్తావు, కాంపిటీషన్కి వస్తావు అంటే నాకు కరెక్ట్గా రెండు ఏ అసలు సరిగ్గా గీతలు కూడా రాయదు. నాకేం మా టీచర్ అడిగిందా నేను గొప్పగా వెళ్ళిపోయా, yes teacher I do it teacher. ఏం కావాలి? ఒక వైట్ పేపర్ కలర్ పెన్సిల్స్ కావాలి. సో మా నాన్న దగ్గరికి వెళ్ళా. మా నాన్న చీరాల ఎక్కడో పోలీస్ స్టేషన్లో మన స్టేషన్లో ఉంటే నేను మరి కలర్ పెన్సిల్ దగ్గర ఉన్నాయంటే మా మన దగ్గర అంత డబ్బులు ఎక్కడ ఉంటాయి, నేను అలా చూశాను. సో నేను మా నాన్న దగ్గరికి వెళ్ళా. మా నాన్న ఏరా నువ్వు ఇక్కడికి వచ్చావు నేను పక్కనే మా స్కూల్ కొంచెం దగ్గరలో ఉండే. అదే నాన్న కొంచెం టీచర్ కలర్ పెన్సిల్స్ కావాల్సిందంటే మా నాన్న ఇలా చూశాడు. ఎంత అంటే రెండు రూపాయలు. రెండు రూపాయలు అంటే రెండు రూపాయలు మా నాన్న అంది. అవును నాన్న రెండు రూపాయలు అంటే పాప మా నాన్న దగ్గర మా నాన్న దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి, అందరి దగ్గర పావాలని వంద రూపాయలు అందరు తీసి నాకు ఇచ్చి వెళ్ళి అదో అని చెప్పి పంపించేసాను. అంటే నేను అంటే రెండు రూపాయలకి అంటే తర్వాత నేను ఏ అంటే ఏం నాన్న అంత అందరి దగ్గర తీసుకున్నావు అంటే మంచి మన దగ్గర ఎక్కడ డబ్బులు ఉంటారా మన దగ్గర, మనం కూర్చోబెట్టి నెలాఖరికి వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మనం అప్పులు చేసి కదా మనం కూర్చో కరెక్ట్గా మూడో వారం డబ్బులు అయిపోతాయి మన దగ్గర. నేను నేర్చుకుని చిన్నప్పుడు అది నేను అలాంటి కుటుంబాల నుంచి వచ్చాం. మూడో వారం డబ్బులు అయిపోతాయి. మళ్ళీ అక్కడి నుంచి ఎదురు వాళ్ళని పొరుగింటి వాళ్ళు కరెక్ట్గా ఏంటంటే ఫస్ట్ వీక్ బాగుంటుంది భోజనం, రెండో వీక్ కొంచెం కూర తగ్గుద్ది, మూడో వారానికి పెరుగు కాస్త మజ్జిగ అవుద్ది, నాలుగో వారానికి మా నాన్న వరకు భోజనం ఉంటుంది. పాపం మా అమ్మ ఏమో అసలు తిందో, అదేముంటుంది ఆ పాత బీరకాయ పా కోస్తే నాకు ఇప్పటికీ గుర్తు, బీరకాయ పెడితే ఆ తొక్కంతా తీసి మళ్ళీ మా అమ్మ పచ్చడి చేసి అది మేము నాకు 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 అలాగే నాకేముండేది అంటే చాలా మళ్ళీ నీకోసం ప్రత్యేకం చేశాను పాప. ఏంటంటే అంటే ఎంత పొదుపు ఉంటుందని చెప్పడానికి అలాంటి కుటుంబాల నుంచి వచ్చాం. అంటే ఇక్కడ డబ్బులు ఉండవు. నా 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 పాయింట్ ఏంటంటే డబ్బులు ఉండవు మన దగ్గర. అంటే సగటు మధ్యతరగతి మనుషుల దగ్గర చాలా పొందిగ్గా నడు ఏమంటుందని నడుపుతారు సమా మన సంసారాన్ని చాలా గుట్టుగా. లంచాలు రావు, లంచాలు తీసుకోవటం ఇబ్బందిగా ఉంటుంది, తీసుకోరు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ టీఏలో డిఏలో కొన్నిసార్లు సరెండర్ లీవ్స్ అవి జాగ్రత్తగా పెట్టు. మా నాన్న టీఏలు చాలా మా నాన్న రాస్తూ ఉండాడు రికార్డ్స్ రికార్డ్స్ రాస్తే కొంత డబ్బు వస్తాయి, దానికి కొంచెం రైటింగ్ స్కిల్ కావాలి కాబట్టి మా నాన్న పేజీలు పేజీలు రాస్తుంటే నేను రాసేవాడిని. ఏంటంటే మా నాన్న కొంచెం బూతులు తిట్టేవాడు నన్ను, డై టారా అని. తిట్టిన తర్వాత నాన్న నాకు ఇది కావాలంటే అరే నీకు అది ఇస్తాను వెళ్ళు, కానీ రికార్డ్స్ అవ్వని అంటే ఎంత వచ్చేది అనుకున్నా, నాకు ఎంతో తెలియదు కానీ నాకు ఆయన సినిమాకో లేదంటే ఏదన్నా పుస్తకం కొనుక్కోండి డబ్బులు ఇచ్చాడు మా నాన్న. అంటే నాకు టీఏలు డిఏలు రికార్డ్స్ రైట్ రాయటాల వల్ల సరెండర్ లీవ్స్ వల్ల ఎంతో కొంత మా నాన్న ఒక రెండు రూపాయలు ఐదు రూపాయలు ఇవ్వడం నాకు గుర్తు నాకు.
అంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో ఉద్యోగస్తుల్లో ఉండే సమస్య ఇది. అంటే ప్రతి రూపాయి, నా పాయింట్ ఏంటంటే ప్రతి రూపాయి చాలా విలువైంది. ప్రతి రూపాయి అలా కూర్చోబెట్టి జేబులో పెట్టి అలా విసిరేసి ఈ ఏమంటుందని ఈ గానా భజన టైంలో వైసీపీ వాళ్ళు విసురుతుంటారు డబ్బులు ఇట్లా. అలా కాదు మనకి, మన చాలా ప్రతి రూపాయి చాలా కాదా విలువైంది మనకి. నేను అలాంటి కుటుంబాల నుంచి వచ్చాను కాబట్టి వాళ్ళు ఏముంటుంది లంచాలు. మా నాన్నకి ఏంటి నేను అడిగాను, ఏం నాన్న అంటే ఏసీబీ ఏ నాన్న వాళ్ళు మా సార్ మా నాన్నగారి కొలీగ్ని ఎవరో ఏదో ఇబ్బందులు ఉన్నారంటే పలకరించాక నేను కూడా బైక్లో వెళ్ళాను. ఆయన ఏదో సస్పెండ్ అయ్యారా, ఇది ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు, ఏదో some crime anti corruption corruption department పట్టుకుంది. నేను ఎవరు కాంటాక్ట్స్ డబ్బులు తీసుకున్నానంట. నేను అడిగా ఏం నాన్న మనకంటే మనకు వద్దు నాన్న ఆ డబ్బు అనేది మా నాన్న పొందిగాని పెంచాడు మమ్మల్ని. నాకు ఎప్పుడు ఏంటంటే నువ్వు ఉద్యోగస్తుల్ని ఒక సగటు ఒక చిన్నపాటి ఉద్యోగస్తులు, పోలీసులు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కావచ్చు. ఒకసారి నేనే చాలాసార్లు ట్రాఫిక్ కానిస్టేబుల్ డబ్బులు ఇచ్చాను, సార్ సార్ ప్లీజ్ వైలేషన్ చేసిన అంటే పట్టు వన్ వేలో తెలియదు కదా, వన్ వేలో రాగానే ఏ నిల్డా బండి అనేవాడు తమిళనాడు మెడ్రాస్లో, అంటే నిల్డా బండి అంటే ఎస్ సార్ సారీ సార్ అంటే తెలియమ வந்துட்டான் సార్, తెలియకుండా వచ్చేసాను సార్ అంటే ఏ కయ్య పాకెట్లో ఎవరు లేరు ఇక్కడ, వెళ్ళి బయట జేబులు అందరూ డబ్బులు తీయన్నాడు. నా దగ్గర ఎంత ఉంటాయి తీసుకు తీసుకోబెట్టి కూర్చోబెట్టి నేను నా ఫ్రెండ్కి నాకు ఇచ్చేదే ముప్పై రూపాయలు అయితే మళ్ళీ నా ఫ్రెండ్ ఆనంద్కి పెట్రోల్ దాంట్లో పది రూపాయలు పోయించి హాఫ్ లీటర్ కరెక్ట్గా టూ హండ్రెడ్ ఎంఎల్ అంత పోయించి ఇంత ఒక కరెక్ట్గా ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ కలిపి మేము అలా ఏదో తిరిగేలోపు మా పోలీసులు పట్టుకుంటే ఉన్న ఇరవై రూపాయలు పోలీసులకి ఇచ్చేసాం. అంటే మనకి ఈ మీరు చూడండి ఇప్పుడు మన మన ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవం ఉంటుంది. లేదంటే ఒక పాస్పోర్ట్కి వెళ్ళాలి, అక్కడ ఏదో డబ్బులు ఇవ్వాలి, ఒక చిన్నపాటి రికార్డు కావాలి, డబ్బులు ఇవ్వాలి. ఇవన్నీ అంటే నేను అన్నది కరప్షన్ అనేది, లంచం అనేది దినచర్యలో భాగం అయిపోయింది. మనం ఏమనుకుంటాం, అరే తన్ని పలానా అధికారి వేధిస్తున్నాడు అని చెప్పడానికి ఎవరి దగ్గరికి వెళ్తాం? అయితే జ్యుడిషియరీ దగ్గరికి వెళ్ళాలి. జ్యుడిషియరీ దగ్గరికి వెళ్ళాలంటే అసలు ఆ పరిస్థితి సగటు మనిషికి అర్థం కాదు. పోనీ ఎక్కడికి వెళ్ళాలి? మన పొలిటికల్ లీడర్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళే కరప్టే. అంటే నాకేమనిపిస్తుంటే నేను రాను రాను నేను నాకు అర్థమైంది ఏంటంటే ఈ రోజుకి మన అధికారులు కానీ మన రెవెన్యూ వ్యవస్థ కానీ చేసే కరప్షన్ అసలు జీరో. వాళ్ళు వాళ్ళు చేస్తున్న corruption is zero when compared to political leaders. మన టీడీఆర్ బాండ్స్ అయినా మన టీడీఆర్ బాండ్స్ అనేది మన తణుకు టీడీఆర్ స్కామే మన తణుకు టీడీఆర్ స్కామే మూడు వందల తొమ్మిది కోట్లు. మీరు చెప్పండి, మీరు చెప్పండి, తణుకు టీడీఆర్ స్కామే మూడు వందల తొమ్మిది కోట్లు. ఒక మూడు వందలు తీసుకున్న ఒక పోలీస్ కానిస్టేబుల్ నేరం పెద్దదా, లేదంటే మూడు వందల తొమ్మిది కోట్లు తీసుకున్న ఒక రాజకీయ ఒక పొలిటికల్ లీడర్ది పెద్దదా? మీరు ఆలోచించండి. సో ఎప్పుడూ ఏమవుద్దంటే నిజంగా అసలు లంచాలు తీసుకునే అవసరం లేకుండా ఉంటుంది, నిజంగా వ్యవస్థ బాగుంటాయి. అందుకని నా ఫైట్ ఎప్పుడు పొలిటికల్ కరప్షన్ మీద కానీ అధికారుల కరప్షన్ మీద అసలు నాకు ఉండదు మనసు. వాళ్ళు నేను అధికారుల నుంచి వచ్చిన వాడిని కాబట్టి నాకు తెలుసు, నాకు కుటుంబ మన ఏమంటారు వ్యాపారస్తుల దగ్గర మన ఉద్యోగ కుటుంబాల నుంచి వచ్చినాను కాబట్టి. సో నేను కోరుకుంటుంది political corruption is first to eliminate political corruption is should be our Janasena's priority. అడ్డగోలుగా దోచేస్తున్న వాళ్ళకి మనం ఎదుర్కోవటమే జనసేన తాలూకు ముఖ్యోద్దేశం. అందుకే ఎప్పుడు కూడా నేను పోలీస్ అధికారులు కానీ ఏ అధికారులు కానీ ఏ ఎందుకు ఏమన్నా అంటే వాళ్ళ కష్ట బాధకాలు నాకు తెలిసిన వాడిని నేను. ఒకళ్ళు ఇద్దరు మాట ఉంటారు మనిషి ప్రతి చోట. చెప్పాను కదా ఇందాక పొద్దున, అది కాదు పొద్దున మన విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పాను, జరుగుతున్న అంటే ఒక మనిషి తప్పు జరిగితే వాడి కులంది వాడి వాడి ఈ జాతి సమస్య కాదు, మానవ ప్రవృత్తి హేతు, అంటే human nature is the folly for that. అంతేగాని ఏ కులంలో చేశాడో ఏ అది కాదు, మా మనిషి తాలూకు బుద్ధి వక్ర బుద్ధి వల్ల జరిగింది తప్ప అంతేగాని కులం మతం జాతి ఉండదు దీనికి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మనుషుల్ని ఆ హ్యూమన్ నేచర్తోనే చూడాలి తప్ప not by caste, not by religion or region. ఇది నేను పెట్టుకున్నాను. ఇది ఇది ఫైనల్. అందరూ ఈ ముగింపు వాక్యాలుగా ఈ మూడు చెప్పి ముగిస్తాను. To run a political party, no to run a political party first of all so tough job. మీరు ఒక ఉదాహరణ తీసుకుంటాను, దాన్ని మీరు తప్పుగా తీసుకోకండి, జస్ట్ ఒక అబ్జర్వేషన్గా తీసుకోకండి. మనకి వైఎస్ షర్మిల గారు ఒక పార్టీ స్టార్ట్ చేశారు కొన్ని సంవత్సరాల క్రితం. పార్టీ స్టార్ట్ చేస్తే అందరు నన్ను అడిగారు, మీరు షర్మిల గారు పార్టీ స్టార్ట్ చేశారంటే వాళ్ళు అంటే నేను సంతోషం, నేను ఆహ్వానించాను, ఆవిడ రావాలి, అలాంటి వాళ్ళు రావాలి, ఎందుకంటే more number of political parties, different ideas, it's better. కానీ ఈ రోజున ఎంతవరకు వాళ్ళ పొలిటికల్ పార్టీ ఉంచుతారో లేదో తెలియదు, మేము వాళ్ళు కాంగ్రెస్లో కలిపేస్తారని వింటా ఉన్నాను వార్తలు. అంటే పాయింట్ ఏంటంటే వెదర్ మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ముఖ్యమంత్రి బిడ్డలు అయి ఉండొచ్చు, కానీ still it is so difficult run to run a political party. మనం ఎందుకు నడపగలుగుతున్నామంటే మన దగ్గర భావ భావ తీవ్రత, సైద్ధాంతిక బలం and commitment to serve and commitment to stand against atrocious and cruelty of Y C P or any any other political system. అంటే ఇది మనం అర్థం చేసుకున్నామంటే మన బలం మనకు తెలిస్తే మనం ఎంత బలమైన పార్టీయో మీకు అర్థమవుతుంది. ఇది రెండు, ideology is very very important. Telangana Rashtra Samithi అని వచ్చిన party, why it has to become Bharata Rashtra Rashtra Samithi అంటే తెలంగాణ కోసమే ఉద్భవించిన పార్టీ అని చెప్పి ఈరోజు భారతదేశానికి మేము పనిచేసే పార్టీగా ఎందుకు అయిపోయిందంటే, అప్పుడు ఒక ఒక కొంతకాలం తర్వాత ఒక ఐడియాలజీ, చిన్న ఐడియాలజీ సరిపోదు, సో పెద్ద ఐడియాలజీ తీసుకుంటారు. కానీ ఇవన్నీ అవసరం లేకుండానే Janasena seven principles, universal principles, మన ఏడు సిద్ధాంతాలు చాలా బలమైనవి. కొంతకాలం తర్వాత, అది ఎప్పుడో తెలియదు కానీ కొంతకాలం తర్వాత భారతదేశపు పాలిటిక్స్ని అవే ఆ ఏడు సూత్రాలే నిర్దేశిస్తాయి, మర్చిపోకండి అది. సో అందుకని మనం మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం. ఈరోజు ఏంటంటే, బాబు ఇందాక నువ్వు చెప్పులు చెప్పులు అన్నావు, అదే కానీ గోలేని చెప్పు. భోగవల్లి ప్రసాద్ గారు, ఏ చెప్పులు చెప్పులు అంటే నాకు గుర్తు గుర్తొచ్చింది. నే బో మీ నా అత్తారింటికి దారేది నిర్మాత, నాకు నేను మెడ్రాస్లో చెన్నైలో ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు ఆయన, మన తణుకు వాస్తవ్యులే భోగవల్లి ప్రసాద్ గారు, మన JanaSena Partyలో మన JanaSena Partyలో జాయిన్ అయ్యారు. ఎందుకు చెప్తున్నా ఉంటా, నువ్వు అడిగిన దానికే, మీరు అడిగిన దానికే సమాధానం. మొన్న అన్నవరంలో నన్ను మనోహర్ గారు చాలా మోసం చేశారు ఈ విషయంలో. నేను చెప్పా, మనోహర్ గారు నా చెప్పులు బండిలో వదిలేస్తారంటే అక్కర్లేదు అక్కర్లేదు, ఇది అన్నవరం టెంపుల్ చెప్పులు పోవు అని చెప్పారు. ఆయన మాట ఇచ్చారు నాకు. మాట ఇస్తే నేను చెప్పులు గుడి బయట వదిలేస్తే నాకు ఏదో ఒక తెలిసిన ముఖం మీద కనిపించింది లీలగా, ఎక్కడ చూశాను అబ్బాయి మొక్కాన్ని అనుకుంటున్నాను. సరే పోయినాయి, ఇంకెక్కడ పోయినా. కాకపోతే నాకేంటంటే మనోళ్ళు ఎవరో పంపించారు మచిలీపట్నం సైడ్, అన్నా నీ చెప్పులు ఇక్కడ కనిపించినాయి అన్న. నాకు అది నాకు కనిపించింది. మనోహర్ గారు మన భోగ భోగవల్లి ప్రసాద్ గారు అడుగుతున్నా, ప్రసాద్ గారు మన అత్తారింటికి దారే సినిమా కూడా రిలీజ్ అయితే దాని పైరసీ కాపీలు మచిలీపట్నంలో తేలినాయి. ఏంటంటే కనెక్షన్ ఈ రెండింటికి? నా చెప్పులు మచిలీపట్నంలో తేలినాయి, మన అత్తారింటికి దారి పైరసీ కూడా కడపలో ప్రింట్ అయితే మచిలీపట్నంలో తేలినాయి. ఏంటండి ఏ కోఇన్సిడెన్సా లేదంటే ఏంటో నాకు అర్థం కాదు. దీని మీద కొంచెం మనం అందరం కొంచెం ఆలోచించాలి.
మనం బాగా పనిచేద్దాం, జనసేనని గెలిపిద్దాం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని కాపాడుకుందాం. ఒక్కసారి హలో ఏపీ కావాలా? Hello A P, hello A P, hello A P. జై హింద్, జై జనసేన.